ఉత్తర కొరియా నియంత Kim Jong Un వ్యవహార శైలి గురించి లోకమంతా తెలుసు. ఏం చేసినా వెరైటీగా ఉంటుంది. చాలా అరుదుగా దేశం దాటే కిమ్ సైనిక కవాతులో పాల్గొనేందుకు చైనా వెళ్లారు. అయితే అందరిలా ఆయన విమానంలో వెళ్లలేదు. ప్రత్యేక బుల్లెట్ ప్రూఫ్ ట్రైన్లో సోమవారం రాత్రి రాజధాని ప్యాంగాంగ్ నుంచి ఆయన బయలుదేరారు. ఈ రైలు కేవలం గంటకు 50 కిలోమీటర్ల వేగంతోనే ప్రయాణిస్తుంది. ఎందుకంటే దీనికి భారీగా సాయుధ కవచాలు అమర్చి ఉండటంతో ఆ బరువుకు వేగంగా వెళ్లలేదు. ఈ రైలుకు భారీగా సాయుధ దళాల రక్షణ ఉంటుంది. వీరు ముందు స్టేషన్లు, మార్గాలను ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూ ఉంటారు. ఈ రైల్లో Russian, Chinese, Korean, Japanese, French వంటకాలను సిద్ధంగా ఉంచుతారు. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన రెడ్ వైన్స్ కూడా దీనిలో అందుబాటులో ఉంటాయి. పుతిన్ ప్రైవేట్ రైల్లో కూడా ఇన్ని సౌకర్యాలు ఉండవు. ఉత్తర కొరియా పాలకుల రైల్లో దాదాపు 90 కోచ్లుంటాయి. Conference room, audience chamber, bedrooms, satellite phones, flat screen televisions ఉంటాయని దక్షిణ కొరియా పత్రిక 2009లో కథనం వెలువరించింది. ఇక 2023 తర్వాత కిమ్ మళ్లీ దేశం దాటింది ఇప్పుడే. అప్పుడు రష్యా పర్యటనకు వెళ్లారు. అంతకుముందు 2019లో చైనాలో పర్యటించారు. అమెరికా నుంచి తీవ్ర ఆంక్షలు ఎదుర్కొంటున్న కిమ్ చైనా, రష్యాతో మాత్రం సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఈ ముగ్గురు ఒకే వేదిక వద్ద కనిపించడం వారి మధ్య బలపడుతున్న బంధానికి నిదర్శనంగా మారనుంది. అమెరికా ప్రాబల్యానికి సవాల్ విసరడమే ఈ ఫ్రెండ్షిప్ లక్ష్యమంటున్నారు విశ్లేషకులు. అలాగే కిమ్ ఇద్దరు అగ్రనేతలతో కనిపించడం దౌత్యపరంగా ఉత్తర కొరియా స్టేటస్ ని పెంచుకుంది. కిమ్తో పాటు ఆయన తాత, తండ్రి ఈ లగ్జరీ బుల్లెట్ ప్రూఫ్ రైల్ని విదేశీ పర్యటనలకు వాడారు. ఉత్తర కొరియా ఎయిర్లైన్స్ కు అత్యంత దారుణమైన రేటింగ్ ఉండటంతో నేతలంతా ఈ రైలుపైనే ఆధారపడ్డారు. 2018లో సింగపూర్లో తొలిసారి ట్రంప్ ను కలిసినప్పుడు చైనా అందించిన బోయింగ్ 747 విమానాన్ని కిమ్ ఉపయోగించారు.